ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట నియోజకవర్గంలోని పలుగ్రామాలలో కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థి కర్ణాటి అప్పారావు ఆధ్వర్యంలో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా బీజేపీ మోసం చేసిందని ఆ పార్టీకి టీడీపీ, వైసీపీ పార్టీలు మద్దతుగా పలికాయని తెలిపారు. ప్రత్యేక హోదా సాధించాలన్న, పేదలకు సంక్షేమం జరగాలన్న కాంగ్రెస్ పార్టీకి మద్దతు ప్రజలు పలకాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వత్సవాయి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కొమ్మినేని నాగేశ్వరరావు, పెనుగంచిప్రోలు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Nalajala Dhanunjayarao, block one Congress party నాయకులు సన్నె రామారావు, జిల్లా ప్రధాన కార్యదర్శి సింహసత్తి శ్రీనివాసరావు, అన్నపాక వెంకటేశ్వర్లు, బంకా ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
మోడీ గారు మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామన్నారు, ప్రత్యేక ప్యాకేజీ ఇస్తామన్నారు, పోలవరం డ్యామ్ ఇస్తామన్నారు, రాజధాని నిర్మాణానికి మరి ఢిల్లీ తరహా తరహా స్థాయిలో ఇక్కడ రాజధాని నిర్మిస్తామని చెప్పి తిరుపతి వెంకన్న సాక్షిగా మనకు ప్రమాణం చేయడం జరిగింది. మరి ఐదు సంవత్సరాలు నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ అధికారంలో ఉన్నారు, వాళ్ళిద్దరు కూటమే. కానీ ఏం చేశారు? మన రాష్ట్రానికి ఒక మట్టి కుండ, ఒక ఒక మట్టి ఒక ముంతడు నీళ్లు తీసుకొచ్చి మన మొఖాన్ని కొట్టారు. ఈ మాట స్వయాన చంద్రబాబు నాయుడు గారు ఊరూరు తిరిగి నరేంద్ర మోడీ మనని మోసం చేశారు, దొంగ ఎదవ, వాడు మనకి మొత్తాన్ని మొత్తాన్ని వాడు మట్టిని మన మొఖాన్ని కొట్టారు, నరేంద్ర మోడీ అని ఓడించి ఓడించాలని చెప్పి ఆయన తిరగడం జరిగింది. మరి ఆ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ఓడించారు. జనం నమ్మలా ఆయన మాటల్ని. జగన్మోహన్ రెడ్డి గారు నమ్మించారు, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒకటే మాట చెప్పారు ఆ రోజు, నాకు అత్యధిక ఎంపీలను గెలిపిస్తే నరేంద్ర మోడీ మెడలు వంచి మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తాను, మరి రాజధాని నిర్మిస్తానని చెప్పి ఆ రోజు మనకి వాగ్దానం చేయడం జరిగింది గ్రామ అన్ని గ్రామాల్లో. మరి ఆ రోజు మరి అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసాం. ఆయనకు అత్యధిక మెజార్టీతో గెలిపించారు ప్రజలు. ఇరవై రెండు ఎంపీలు ఇచ్చారు, నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఇచ్చారు. ఆయన ఏం చేశారు? నరేంద్ర మోడీకి నరేంద్ర మోడీ ఈ ఎంపీని చేసుకుని నరేంద్ర మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టి ఆంధ్రప్రదేశ్ ఆత్మ గౌరవాన్ని ఢిల్లీ నడివీధుల్లో తాకట్టు పెట్టిన జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు ఇద్దరు దొంగలు. వాళ్ళిద్దరి మీద అవినీతి కేసులు పీకల దాకా ఉన్నాయి. వాళ్ళ పీకల దాకా ఉన్న కేసుల్ని కాపాడుకోవడం.